చావు బ్రతుకుల మధ్య ఉన్న అప్పుని తీసుకొచ్చి ఇదంతా ధాన్యలక్ష్మి వల్ల అని చెప్పిన కళ్యాణ్, రుద్రాణి చెంప పగలగొట్టిన కనకం. ఇంతకు ఏం జరిగింది? అసలు అప్పు చావు బ్రతుకుల మధ్యలోకి వెళ్ళిపోవడం ఏంటి? మరి ఇదంతా ధాన్యలక్ష్మి వల్ల అని కళ్యాణ్ చెప్పడం ఏంటి? మరి రుద్రాణిని కనకం ఎందుకు కొట్టింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే పెళ్లి కొడుకు వచ్చి పెళ్లిపీటల మీద కూర్చున్న తర్వాత అప్పు కనిపించట్లేదని అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంకీలోపు కళ్యాణ్ రానే వస్తాడు. కళ్యాణ్ రావడంతో అప్పు ఏమైంది, ఎక్కడ తీసుకువెళ్ళిపోయావు అంటూ ధాన్యలక్ష్మి అడిగేసరికి, ఏం మాట్లాడుతున్నావమ్మా, అప్పుని నేను తీసుకువెళ్ళడం ఏంటి? అప్పుకి నా ప్రేమ విషయం చెప్పి అప్పుని నేను పెళ్లి చేసుకుందామని ఇప్పుడొచ్చాను అని చెప్పనేసరికి, అప్పునా, అప్పు నాకేం తెలుసు అని చెప్పాను కానీ, అదేంటి అప్పు నువ్వు తీసుకెళ్ళకపోతే ఎవరు తీసుకువెళ్తారు అని చెప్పాను కానీ, ఏమో నాకు తెలీదు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పు కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. ఇంకీలోపు అప్పునైతే అక్కడ కట్టేసి ఉంచుతుంది అనామిక అయితే. ఏంటి అనామిక, ఏంటిదంతా, అక్కడ నా పెళ్లి జరగబోతుందని చెప్పాను కానీ నన్ను నా భర్తను విడదీసి నువ్వు సంతోషంగా పెళ్లి చేసుకుంటావా? అలా నిన్ను సంతోషంగా ఎలా ఉండనిస్తాననుకున్నావు? నాకు నా భర్తకు మధ్యలో దూరి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టావు, మా ఇద్దరికి విడాకులు వచ్చి ఎంతగా నువ్వే చేశావని చెప్పాను కానీ అది నువ్వు చేసుకున్న తప్పు. నీ భర్తను నువ్వు అర్థం చేసుకోవడం మానేసి నేను విడాకులు ఇచ్చాను, నేను నా వల్ల విడాకులు వచ్చాయి అంటావేంటి? నువ్వు నీ భర్తను కాదనుకున్నావు, వదులుకున్నావు, దానికి నేను ఏం చేయగలను, నేనేం చేయలేను, నాకేం తెలీదు అంటూ ఇంకా మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ, ఏం కాదు, నన్ను వదిలిపెడితే నేను వెళ్ళి పెళ్లి చేసుకుంటాను, నీ కళ్యాణ్ నేనేమి పెళ్లి చేసుకోవట్లేదు, నాకు వేరే వ్యక్తితో పెళ్లి జరుగుతుందని చెప్పాను కానీ, ఓహో నువ్వు వేరే వ్యక్తితో పెళ్లి జరుగుతుందనగానే నేను నిన్ను నమ్మేసి వదిలేస్తాననుకున్నావా? నీకు కళ్యాణ్కి పెళ్లి జరుగుతుందన్న విషయం నాకు తెలుసు, రుద్రాణి ఆంటీ నాకు అన్నీ చెప్పింది, కళ్యాణ్ నిన్ను ప్రేమిస్తున్నాడంట కదా, నువ్వు కూడా కళ్యాణ్ని ప్రేమిస్తున్నావంట కదా, మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారంట కదా, ఈ పెళ్ళి అనేది పై పై నాటకాలని రుద్రాణి ఆంటీయే నాకు ఫోన్ చేసి చెప్పింది అని చెప్పనేసరికి, అంటే నువ్వు రుద్రాణి గారు కావాలని ఇదంతా చేశారా, నన్ను కిడ్నాప్ చేసింది అందుకేనా అని చెప్పాను కానీ, మరి నిన్ను కిడ్నాప్ చేయవలసిన అవసరం నాకేముంది, ఆయన ఇంత ఖర్చు పెట్టి నిన్ను కిడ్నాప్ చేస్తే నాకేం కలిసి వస్తుంది అంటూ ఇంకా అనామిక అనేసరికి అనామిక చూస్తూ ఉండండిరా, ఇక్కడి నుంచి పారిపోతుంది ఇది, ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది కదలకూడదని చెప్పి అనామిక అయితే బయటికి వెళ్ళి రుద్రానికి అయితే ఫోన్ చేస్తుంది. ఏం జరిగిందని చెప్పాను కానీ ప్లాన్ సక్సెస్ ఆంటీ, ఇక్కడ నేను బంధించేశాను కదా, ఇంకా అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను కానీ అక్కడికి కళ్యాణ్ వచ్చేశాడు. ఎక్కడ ఉన్నదో ఏంటో వెతుక్కుంటూ వస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు కళ్యాణ్కి మాత్రం దొరకకూడదు అని చెప్పనేసరికి ఈ లోపు లోపల నుంచి గట్టిగా కేక వినిపిస్తుంది. ఉండండి ఆంటీ నేను మళ్ళీ చేస్తాననగానే లోపలికి వెళ్ళేసరికి ఇంకా అప్పు అయితే కట్లు విప్పుకొని అక్కడ ఉన్న రౌడీలను అయితే కొడుతూ ఉంటుంది. ఏయ్ ఇంతమంది ఉన్నారు, ఒక్క ఆడదాన్ని పట్టుకోలేకపోతున్నారా అని చెప్పనేసరికి అది ఆడదు కదా మేడం, అది శివంగిలాగా అందరి మీద పడిపోతుంది, తాళ్ళుతో కట్టేశాం కదా అని మేము టేక్ it ఈజీగా ఉంటే అది ఎలా విప్పేసుకుని శివంగిలా మా మీద పడిపోతుందో అని చెప్పాను. కానీ నోరు ముయ్యండ్రా, మీకు ఈ డబ్బులు ఇచ్చి ఇంత ఎలా మేపింది ఇందుకేనా, దాన్ని పట్టుకోండి, అది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు అని చెప్పనేసరికి ఇంకిక్కడ కళ్యాణ్ అయితే ఎక్కడికి వెళ్ళిపోయింది అప్పు, నా అప్పుని ఏం చేశారు, అప్పుని నేను పెళ్లి చేసుకుందామనుకున్నాను, నా ప్రేమ విషయం చెప్దామనుకున్నాను, అంతా నువ్వే చేసావమ్మా అంటూ మాట్లాడేసరికి నేనేం చేశాను, అంతా నీ బాగు కోసమే చేశానని చెప్పాను. కానీ నా బాగు కోసమా, ఇందులో నా బాగు ఎక్కడ కనిపిస్తుందమ్మా, నా బాధ తప్ప. నేను బాధపడితే చూడాలనుకుంటున్నావు, నేను కన్నీళ్ళు పెట్టుకుంటే చూడాలనుకుంటున్నావు, నా సంతోషాన్ని నువ్వు చూడాలని అనుకోవడం లేదు. అందులో నీ సంతోషం, నీ సంతోషం, నీ అంతా కూడా నీ గురించే ఉంది తప్ప నా గురించి ఎక్కడుంది ఏముంది అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి అదేంటి కళ్యాణ్, నువ్వు నా కొడుకువి, నేను నీ కన్న తల్లిని అని చెప్పాను. కానీ నువ్వు కన్న తల్లిలా ఎప్పుడు నడుచుకున్నావు? ఎప్పుడు కూడా నా కన్న తల్లిలా నడుచుకోలేదు. నేను అప్పుని తీసి తెచ్చుకుంటాను, అప్పు ఎక్కడున్నా ఏ మూల దాచినా కానీ నేను వెతికి పట్టుకొస్తాను అంటూ కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉండగా ఇంకా రాజు అయితే కళ్యాణ్ కళ్యాణ్ అనగానే నన్ను ఆపొద్దన్నయ్య, దయచేసి నా అప్పుని నేను కాపాడుకోవాలి, ఎప్పటికైనా పిరికి వాళ్ళ ఉన్నాను, ఇప్పుడైనా ధైర్య సాహసాలు ప్రదర్శించి నా అప్పుని కాపాడుకుంటాను అంటూ ఇంకా బయలుదేరిపోతాడు. ఇంక ఇక్కడ అప్పు అయితే అక్కడ ఉన్న రౌడీలందరినీ కూడా చితక్కొడుతుంది. చితక్కొట్టేసరికి ఇంకా అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంగా ఇంకా బయటకు వచ్చేసరికి అనామిక అయితే ఒక కర్ర ఇసిరేసరికి అక్కడ ఉన్న రౌడీలైతే అప్పుని గట్టిగానే కొడతాడు. ఇంకా తల మీద, చేతుల మీద, కాళ్ళ మీద గట్టిగా కొట్టేసరికి ఇంకా అప్పు వాళ్ళ దగ్గర నుంచి కూడా తప్పించుకుని ఇంకా బయటికి పరుగులు తీస్తుంది. అప్పుని వెనకాలే తరుముకుంటూ వస్తారు. ఇంకా కళ్యాణ్ అప్పు అప్పు ఎక్కడున్నావు అప్పు, నీకోసమే నేను వస్తున్నాను, మన ప్రేమే గనక నిజమైతే, మన ప్రేమే గనక గెలవాలి అనుకుంటే ఆ భగవంతుడు నిన్ను నన్ను కలుపుతాడు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పు కోసం ఆలోచించుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా అలా వచ్చేసరికి ఒక చోటైతే అప్పు పరుగులు పెడుతూ ఉంటుంది. ఆ వెనకాల రౌడీలు పరుగులు పెట్టడమే కళ్యాణ్కి కనిపిస్తుంది. ఏంటి వీళ్ళు ఎవరి కోసం ఎవరు వెనకాల పరిగెడుతున్నారు అని చూసేసరికి ఎదురుగా వెనక ఎవరో అమ్మాయి పరుగులు పెడుతూ డిప్ప కటింగ్తో ఉంటుంది. ఇలా ఉందంటే ఖచ్చితంగా అప్పు అయ్యి ఉంటుంది, వెనక నుంచి గుర్తుపట్టలేకపోతున్నానని. ఇంకా కళ్యాణ్ కార్నైతే ఈ పక్కకు తిప్పకుండా వేరే పక్కకు తిప్పి ఆ పక్కగా వెళ్ళేసరికి డైరెక్ట్ కారు అప్పు ముందు ఆపుతాడు. కవి అని చెప్పి గబగబా వెళ్ళి కళ్యాణ్ని గట్టిగా హత్తుకుంటుంది అప్పు. వెనకాలే రౌడీలు వస్తారు. రౌడీలు వెనకాలే అనామిక కూడా పరుగు పరుగున వస్తుంది. వచ్చేసావా, ఇంకా రాలేదేంటా అనుకున్నాను. నాకు కష్టం వచ్చినా అరక్షణం ఆలస్యంగా వస్తావు కానీ ఈ అప్పుకు కష్టమని అనుకోగానే అరక్షణం ముందే వచ్చేస్తావు కదా, రారా, మీ ఇద్దరి ప్రేమ ఎలా గెలుస్తుందో నేను చూస్తాను. నాకు దక్కని నువ్వు అప్పుకి ఎలా దక్కనిస్తాను? ఒరే ఇద్దరిని వేసేయండిరా, మీకు ఇస్తానన్న పేమెంట్ని డబల్ చేస్తాను అని చెప్పాను. కానీ వెంటనే కళ్యాణ్ తన కారులో ఉన్న రివాల్వర్ని అయితే తీస్తాడు. ఎందుకంటే కళ్యాణ్ వచ్చేటప్పుడే రివాల్వర్ తీసుకుని వస్తాడు. అపర్ణ రూమ్లోకి వెళ్ళి అపర్ణ డెస్క్లో ఉన్న రివాల్వర్ తీసుకొచ్చేసరికి ఆ రివాల్వర్ గురి పెట్టడంతో ఒక్కసారిగా అందరూ బీకపీకలైపోతారు. ఇంకా అనామిక తలకైతే రివాల్వర్ గురి పెట్టేసరికి అందరూ కూడా వెళ్ళిపోతారు. వదిలే కళ్యాణ్, ఇంకా నీ జోలికి రానని చెప్పాను కానీ నిన్ను వదిలేస్తే నా జోలికి రావన్నా గ్యారంటీ ఏముంది అని చెప్పి ఇంకా అంటూ ఉండగానే ఇంకా అప్పు కళ్ళు తిరిగి పడబోయి కళ్యాణ్ మీద పడిపోతుంది. వెంటనే కళ్యాణ్ అప్పు వంక చూసేసరికి ఇంకా అనామిక అయితే అక్కడి నుంచి పారిపోతుంది. అప్పు అప్పు అంటూ కళ్యాణ్ తన చేతులతో ఎత్తుకుని అప్పుని కారులో కూర్చోబెడతాడు. అప్పు అప్పు అంటూ మాట్లాడినా కానీ ఏం మాట్లాడదు, స్పృహ లేకుండా ఉంటుంది. వెంటనే తన కారులోని వాటర్ అయితే అప్పు మొహం మీద చిమ్మేసరికి ఇంకా తల మీద కొట్టిన దెబ్బలకి రక్తం వస్తూ ఉంటుంది. చేతుల మీద, తల మీద, ఇంకా కాళ్ళ మీద ఎక్కడికక్కడే దెబ్బలు కొట్టేస్తారు అప్పునైతే. తలకైతే చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. వెంటనే కళ్యాణ్ తన దగ్గరున్న కర్చీఫ్నైతే అప్పు తలకి కట్టి ఇంకా కొంచెం మంచినీళ్ళు తాగించి ఇప్పుడు పర్వాలేదు అప్పు అని చెప్పాను కానీ పర్వాలేదు, అర్జెంటుగా మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్పాను కానీ వెళ్దాం వెళ్దామని చెప్పి కళ్యాణ్ వెంటనే అప్పును హత్తుకుంటాడు. I love you అప్పు అని చెప్పనేసరికి I love you కవి అని చెప్దామనుకుంటుంది కానీ ఇంకా నీ మనసులోని ప్రేమను దాచుకుంటావా, ఇప్పటికీ నీ మనసులోని ప్రేమను బయట పెట్టవా, నాకు నువ్వంటే ఎంత ఇష్టం, నీకు నేనంటే ఇష్టం ఉంటే నీ మనసులోని ప్రేమను బయట పెట్టు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అప్పు అయితే గట్టిగా కళ్యాణ్ని హత్తుకుంటుంది. I love you కవి అని చెప్పనేసరికి పద మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఎవరు అడ్డొస్తారో అది చూస్తాను, మనకు మా అన్నయ్య సపోర్ట్ ఉంది అనుకుంటూ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. అప్పుకప్పటికే తలంటా రక్తం కారుతూ ఉండగా ఇంకా స్పృహ అంటే తను నడవలేని స్థితికైతే వచ్చేస్తుంది. ఇంకా అలా వచ్చేసేసరికి అందరూ కూడా అప్పు కనిపించడం లేదు, అప్పు కనిపించడం లేదని కళ్యాణ్ మండపం అంతా తిరుగుతూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఓ మాటలంటూ ఉంటుంది. ఇదంతా కావ్య కావాలని చేసింది, అప్పు ఇక్కడి నుంచి తప్పించేసింది, కళ్యాణ్ కూడా ఇక్కడి నుంచి తప్పుకునేలా చేసింది. మొత్తానికైతే వాళ్ళిద్దరికీ ఏదో గుళ్ళో పెళ్లి చేస్తున్నారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉండగా ఇంకా చాలమ్మా అంటూ ఇంకా కళ్యాణ్ అనేసరికి అప్పుని తన చేతులతో ఎత్తుకుని కళ్యాణ్ అయితే మోసుకొస్తూ ఉంటాడు. ఇంకా అదంతా చూసి అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. ఏం జరిగిందో ఏంటో, అప్పు పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, అప్పుకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇంకా అందరూ కూడా అప్పు అప్పు అనుకుంటూ పరుగు పరుగున వస్తారు. పరుగు పరుగున వచ్చేసరికి ఏం జరిగింది, ఏం జరిగింది కవిగారు అని చెప్పాను కానీ ఇదంతా మా అమ్మ వల్లే, మా అమ్మ పంతం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పనేసరికి ఏంటి నేనేం చేశానురా అని చెప్పాను కానీ నువ్వే ప్రత్యేకించి చేయనవసరం లేదు, నువ్వు ఎంతగానో సపోర్ట్ చేసేదానివి కదా నీ ముద్దుల కోడలు అనామిక, అనామికే ఇక్కడి నుంచి అప్పుని కిడ్నాప్ చేయించింది, దానికి సహాయం చేసింది ఎవరో తెలుసా, ఈ రుద్రాణి గారే. ఈ రుద్రాణి గారే సహాయం చేస్తేనే అనామిక అప్పుని కిడ్నాప్ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి రుద్రాణి ఏంటిదంతా అని చెప్పాను కానీ ఇంకా కనకం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది. సూపరమ్మ నువ్వు భలే కొట్టావని చెప్పనేసరికి ఏ కనకం నన్నే కొడతావా, దుగ్గిరాలింటి ఆడపడుచును నేనని చెప్పాను కానీ చీ నోర్మి, నువ్వు మా ఇంటి ఆడపడుచువేంటి, నువ్వు ఎప్పుడో ఇలాంటి ఏదో పనులు చేస్తుంటే నిన్ను నా ఇంటి ఆడపడుచుగా చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది అంటూ ఇందిరాదేవి మాట్లాడేసరికి మంచి పని చేసావు కనకం, ఇలాంటి దాన్ని ఇంట్లో వండనివ్వద్దు రాజ్, వెంటనే ఈ రుద్రాణిని రుద్రాణి కొడుకును కూడా ఇంట్లోంచి దూరం చేసేయాలి, ఇది ఇంట్లో ఉన్నన్ని రోజులు ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఏంటిదంతా అని చెప్పాను కానీ అవును నాన్నమ్మ ధాన్యలక్ష్మి సారీ వీళ్ళ ముద్దుల కోడలే ఉంది కదా అనామిక, అనామికనే అప్పుని కిడ్నాప్ చేసి అప్పు పెళ్లి కాకుండా చేసి అప్పు ఈ పరిస్థితికి వచ్చేలా చేసింది, అప్పు పరిస్థితి చూడు ఎలా ఉందో అని చెప్పనేసరికి వెంటనే పెళ్లి కొడుకు వస్తాడు. సారీ బ్రో, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నీ ప్రేమను గుర్తించలేకపోయాను, మీ ఇద్దరిది చాలా గొప్ప ప్రేమ, అప్పు కోసం నువ్వు, నీ కోసం అప్పు, ఒకరి కోసం ఒకరు పుట్టారనే చెప్పుకోవాలి. మీ ఇద్దరిని విడదీయడం వల్ల నాకు పాపం చుట్టుకుంటుంది, ఇద్దరు ప్రేమికుల్ని విడదీశానన్న పాపం నాకొద్దు, మీరిద్దరూ కలకాలం సంతోషంగా ఉండాలి, మీరిద్దరే పెళ్లి చేసుకోవాలి. నేను ఈ పెళ్లి చేసుకుని అప్పుని జీవితాంతం బాధ పెట్టలేను. నేను ఎంత ప్రేమగా చూసినా గానీ అప్పు నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నువ్వే అప్పుకి భర్తగా మారాలి అని చెప్పనేసరికి నేను ఒప్పుకోను, ఈ పెళ్లికి నేను ఒప్పుకోను అని చెప్పాను కానీ ఇంకా అప్పునైతే కళ్యాణ్ గదిలోకి తీసుకువెళ్ళి గదిలో పడుకోబెడతాడు. ఇంక ఈ లోపు రాజ్ అయితే డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ అమ్మ అయితే వస్తుంది. ఇంకా అప్పు తలకు కట్టకట్టి ఒంటి మీద పడ్డ గాయాలన్నిటికీ కూడా ట్రీట్మెంట్ చేస్తుంది. ఎందుకు ఒప్పుకోవమ్మా? ఏ నీ కొడుకు సంతోషంగా ఉంటే నువ్వు చూస్తూ ఉండలేవా? నీ కొడుకు ఎప్పుడూ కళ్ళల్లో నీళ్లతో మనసులో బాధతో ఉండాలి అని కోరుకుంటున్నావేంటి? ఈ రుద్రాణి అత్త ఏదో చెప్పిందని చెప్పి నువ్వు అలానే కోరుకుంటే నీ ఇష్టం. నేను జీవితాంతకాలం పెళ్ళి కూడా చేసుకోకుండా ఇలాగే ఆ జన్మ బ్రహ్మచారిగా, సారీ పెళ్ళైన భార్య వదిలేసిన బ్రహ్మచారిగానే ఉండిపోతాను. నాకు ఏ పెళ్ళి వద్దు, ఏ పెళ్లి కూతురు వద్దు. నేను పెళ్ళంటూ చేసుకుంటే అప్పును మాత్రమే చేసుకుంటాను. అప్పు కాదని నా జీవితంలోకి మరొక అమ్మాయిని నేను ఆహ్వానించలేను అని చెప్పి కళ్యాణ్ అనేసరికి, ఏంటి ధాన్యం ఇంకా నువ్వు మంకుపట్టు వదలవా ఏంటి? ఈ మందరలాంటి రుద్రాణి మాటలు వింటే నీ కాపురం కూడా చెడిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే నా కొడుకు జీవితాన్ని నాశనం చేసిన నిన్ను నేనెందుకు ఇంట్లో ఉండనిస్తాను? నిన్ను కూడా పుట్టింటికి అనామికలాగే శాశ్వతంగా పంపించేస్తాను. ఒక్కసారి నేను గనక అలాంటి నిర్ణయం తీసుకుంటే ఎవ్వరు చెప్పినా నేను మాట్లాడను, అర్థమవుతుందా అని చెప్పనేసరికి, అదేంటండి నా మీద నేనేం చేశాను? కళ్యాణ్ సంతోషం కోసమే కదా చేస్తున్నాను, నేను ఏం చేసినాను అని చెప్పాను. కానీ కళ్యాణ్ సంతోషమా? కళ్యాణ్ ఎక్కడ సంతోషంగా ఉన్నాడు ధాన్యలక్ష్మి? నువ్వు చూస్తున్నావా కళ్యాణ్ సంతోషంగా ఉన్నాడని? కళ్యాణ్ అప్పుతో ఉంటేనే సంతోషంగా ఉంటాడు, అప్పుతో బ్రతికితేనే సంతోషంగా ఉంటాడు, అప్పుతో కలిసి ఉంటేనే సంతోషంగా ఉంటాడు. అలాంటి కళ్యాణ్ని అప్పు నుంచి దూరం చేసి సంతోషంగా ఉంచడానికి ఇదంతా చేస్తున్నాను అంటే అర్థం ఏంటి అసలు? నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు అప్పుని కళ్యాణ్ని విడదీయాలని అని చెప్పనేసరికి, అది కాదండి అది అది అని చెప్పనేసరికి, ఇంకా చాలే ధాన్యలక్ష్మి, చెప్పింది చాలు, ఎందుకు ప్రకాశం మాట కూడా ఎదిరిస్తావా? అంటే నీ భర్త మీద కూడా నీకు విలువ లేదా? నీ భర్త నిర్ణయం మీద నీకు విలువ లేదా ఏంటి? అనామికని అప్పుని పెళ్లి చేసుకోమని అప్పుతో పెళ్లి చేస్తానంటే ప్రకాశం అంటుంటే నువ్వు పెళ్లి జరగడానికి వీల్లేదంటున్నావు. నీ మాట నా కొడుకు వినాలా, నా కొడుకు మాట నువ్వు వినాలా? చెప్పు, నువ్వు ఎలా చెప్తే అదే అలాగే చేయమని చెప్తాను నా కొడుకుని. మరి నా కొడుక్కి ఏం గుర్తుండదు కదా అని చెప్పనేసరికి, అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు, నేను మీ అబ్బాయిని అలా తక్కువ చేసి మాట్లాడలేదు కదా అని చెప్పాను. కానీ నువ్వు తక్కువ చేసి మాట్లాడలేదు, కానీ తక్కువ చేసి మాట్లాడినట్టే ఉంది. నా కొడుకుకి ఎక్కడ విలువ ఉంది? ఎక్కడా విలువ లేదు. విలువ లేని చోట నా కొడుకు ఉండడం కంటే ఎందుకు మరి? నా కొడుకు మాటకు విలువ ఉందా? నా కొడుకు చేతలకు విలువ ఉన్నాయా? నా కొడుకు అభిప్రాయానికి విలువ ఉందా? వాడి కొడుకు కూడా విలువ లేదు, అంతా నీ పెత్తనం అయిపోయింది. కానీ ఒక్క మాట అర్థం చేసుకో, కళ్యాణ్ని నువ్వు ఎంత నచ్చ చెప్పాలని చూసినా కానీ కళ్యాణ్ అప్పును మాత్రమే ప్రేమిస్తున్నాడు, అప్పును మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఒక్కసారి ఆలోచించు అని చెప్పనేసరికి, ఏంటి ధాన్యలక్ష్మి, మా అమ్మ అందరూ ఏదో చెప్పారని నువ్వు పెళ్లి చేసేస్తావా ఏంటి? పెళ్లి చేసేస్తే ఇంకా ముగ్గురు అక్క చెల్లెళ్ళు మన ఇంట్లోనే ఉంటూ ఇంకా నీకు చుక్కలు చూపిస్తారు అని చెప్పనేసరికి, ఏంటి మందరత్త నీకు ఇంకా బుద్ధి రాలేదా ఏంటి? ఇంకా మా చిన్న ఆంటీని ఎందుకు అలా ఉసుగొలుపుతున్నావు అని చెప్పాను కానీ అంతా ఈ రుద్రాణి అత్తే చేస్తుంది నానమ్మ. పిన్ని మనసును మొదటి నుంచి పొల్యూట్ చేయడానికి కారణం ఈ రుద్రాణి అత్తే. రుద్రాణి అత్తే పిన్ని మనసును పొల్యూట్ చేసి పిన్ని బాధపడేటట్టు, పిన్నే కళ్యాణ్ని బాధ పెట్టేటట్టు చూస్తుంది. ఒక్కసారి ఆలోచించు పిన్ని, ఎవరో ఏదో చెప్పారని నువ్వు అలాగే ఉంటే నీ కొడుకు జీవితమే నాశనం అయిపోతుంది. అప్పుకి పెళ్లి చేయడం పెద్ద కష్టమేం కాదు. ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, లేదంటే ఇంకో సంబంధం, లేదా పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళిపోతుంది. అంతేగాని కళ్యాణ్ మాత్రం అప్పును తప్ప ఎవ్వరినీ పెళ్లి చేసుకోడు. పెళ్లి చేసుకుంటాడు అని నువ్వు భ్రమపడుతున్నావేమో కానీ వాడైతే పెళ్లి చేసుకునే ఆలోచనే లేదు. తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా రాజ్ అనేసరికి ఇంక ఈలోపు కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా బయటకు వస్తారు. డాక్టర్ కూడా బయటకు వస్తారు. ఏం పర్వాలేదు, చిన్న చిన్న గాయాలయ్యాయి, సమయానికి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది అని చెప్పాను. కానీ అసలు నువ్వు ఎలా కిడ్నాప్ అయ్యావని చెప్పనేసరికి, ఏమో తెలీదమ్మా, ఏ జ్యూసో ఏదో పంపించారు, నాకు వద్దు వద్దని చెప్తున్నా కానీ మీ అమ్మగారే పంపించారంటూ ఎవరో ఒక ఆడావిడ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ జ్యూస్ తాగడంతో నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయి. తర్వాత నేను నా ఎదురుగా అనామిక ఉంది, మరి ఆ జ్యూస్ ఎవరు తీసుకొచ్చారో ఏంటో తెలియదు అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా మనిషి కనిపించేసరికి ఇంకో ఆవిడే ఆవిడే జ్యూస్ తీసుకొచ్చింది అంటూ అక్కడ సర్వ్ చేసే ఒక ఆవిడని చూపిస్తుంది. ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళి స్వప్న అడిగేసరికి రుద్రాణి గారే ఆ జ్యూస్లో మత్తు మంది ఏదో కలిపి లోపల పెళ్లి కూతురు ఉంటుంది, పెళ్లి కూతురికి ఇవ్వమని చెప్పారు, అందుకే నేను ఇచ్చానని చెప్పాను. కానీ నేను చెప్పానా అనామికతో కలిసి రుద్రాణి అత్తే ఇదంతా ప్లాన్ చేసిందని అని చెప్పనేసరికి, చీ ఏంటి రుద్రాణి నీ చేష్టలు నీ పనులు ఏంటి, ఎవ్వరి జీవితాల్ని కూడా సంతోషంగా ఉండనివ్వవా, ఆఖరికి నా కొడుకు జీవితం కూడా నాశనం చేస్తున్నావా అంటూ ఇంకా ప్రకాశం అనేసరికి, ఏంటన్నయ్య నేనేం చేశాను అనగాని ఇంకా సమర్థించుకుంటున్నావా, నువ్వేం చేసావో నోరు మూసుకునుండు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా ధాన్యలక్ష్మిని అయితే అందరూ కూడా ఒప్పిస్తారు. ఇంకా అలా ఒప్పించేసరికి నేను చేసుకోను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ప్రకాశం అప్పుడు వరకు నోటి మాటలతో చెప్తాడు కానీ ఒక్కసారిగా చెయ్యెత్తుతాడు. నువ్వు గనక ఈ పెళ్లికి అంగీకరించలేకపోతే నీ 32 పళ్ళు నీ చేతిలో పెడతాను అంటూ ఇంకా ప్రకాష్ అనేసరికి ఏంటండి బెదిరిస్తున్నారనగానే నేను కూడా కొడతాను అంటూ ఇంక ఇందిరాదేవి అంటుంది. ఏంటత్తయ్య మీరు కూడానా అని చెప్పాను కానీ అవును మరి ఏం చేస్తాను, నయానో భయానో ఒప్పించుకోవాలి కదా, నా మనవడి ప్రేమ గెలిపించుకోవడం కోసం నేను ఏదో రకంగా పాటుపడాలి. ఇంతమంది చెప్తున్నాను నీకు లెక్కలేదు, అత్తగారు మాంగారు తోటికోడలు బావగారు ఇంతమంది చెప్తున్నా మా ఎవ్వరికీ విలువ ఇవ్వకుండా రుద్రాణి మాటకే విలువిస్తున్నావు అంటే నీ దృష్టిలో మా అందరికంటే రుద్రాణియే ఎక్కువన్నమాట అని చెప్పాను. కానీ చిచ్చి మీ అందరి దృష్టిలో మీ అందరికంటే రుద్రాణి ఎక్కువేంటి, రుద్రానికి మీకు పోలిక మీకేంటి, మీరు గొప్పవారు, మంచి మనసు గలవారు. రుద్రాణి ఎప్పుడు పాచికలు వేస్తూ ఎదుటి వాళ్ళ మనుషుల్ని ఎదుటి వాళ్ళని కష్టాలు పెట్టడం తప్ప రుద్రాణి ఎప్పుడూ ఎవరిని సంతోషంగా ఉండనివ్వదు. అలాంటిది రుద్రాణితో మీకు పోలికేంటి చిచ్చి అంటూ ఇంక మాట్లాడేసరికి సరే నేను ఒప్పుకుంటున్నాను, కళ్యాణ్ అప్పుల పెళ్లికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి కనకం కూడా చాలా సంతోషిస్తుంది. మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటున్నారా చిన్నత్తయ్య అంటూ కావ్య మాట్లాడేసరికి మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటున్నాను, కళ్యాణ్ ఇష్టమే నా ఇష్టం, కళ్యాణ్ సంతోషమే నా సంతోషం, కళ్యాణ్కి ఏది ఇష్టమైతే అదే చెయ్యాలి కదా, రుద్రాణి మాటలు నమ్మకూడదని నాకు బాగా అర్థమైంది కావ్య అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే కనకం దగ్గరికి వెళ్ళి నీ కూతుర్ని నా కొడుకిచ్చి పెళ్లి చేస్తావా అనగానే ఇంక ఏం మాట్లాడదు. ఏంటి కనకం ఇంకా సందేహిస్తున్నావా, చేస్తానని చెప్పాను కానీ అలాగే అని చెప్తుంది. సరే అని మొత్తానికైతే అదే కళ్యాణ మండపంలో అదే పెళ్లిపీటల మీదకైతే అప్పు కళ్యాణ్లు కూర్చోబెట్టి ఒకరికొకరు పెళ్లి చేస్తారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.